Hindu మతంలో నంది గోవులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. గోమాతను సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. నిత్యం పూజలు చేస్తారు. గోవులకు ఆహారం వేయడం, వాటిని పోషించడం వల్ల సుఖ సంతోషాలు కలుగుతాయని, ధన వృద్ధి కలుగుతుందని విశ్వసిస్తారు. గోదానం చేయడం వల్ల అనేక దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. అలాగే నందికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. మైథాలజీ ప్రకారం నంది పరమేశ్వరుడి వాహనం. శివాలయానికి వెళ్ళినప్పుడు తొలుత నందిని దర్శించుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. నంది చెవిలో ఏదైనా చెబితే అది ఆ నీలకంఠుడికి చెప్పినట్లే అవుతుందని ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తూ ఉంటారు. సాధారణ ఎద్దు విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం మంచిది కాదు. నంది మాత్రం ఆ పరమేశ్వరుడి వాహనం కాబట్టి నంది విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం శుభప్రదమని నమ్ముతారు. శివలింగం ఉన్న ఇంట్లో నంది విగ్రహాన్ని శివలింగానికి దగ్గరగా ఉంచాలి. పురాణాల ప్రకారం భక్తులు తమ కోరికను నంది చెవిలో చెబితే అది తప్పకుండా పరమశివుడికి చేరుతుంది. vastu ప్రకారం నంది విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. నంది విగ్రహాన్ని తమ ఆఫీసులు, షాపులు, ఇతరితర ప్రదేశాల్లో నైరుతి దిశలో ప్రతిష్ఠిస్తే ఆదాయం పెరుగుతుందని, వ్యాపారం వృద్ధి చెందుతుందని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల వ్యాపారంలో వచ్చే ఆకస్మిక సమస్యలు, నష్టాల గురించి నంది రక్షిస్తాడట. అంతేకాకుండా వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఇంట్లో శివలింగంతో పాటు పార్వతీదేవి, గణేశుడు, సుబ్రహ్మణ్య స్వామి, నంది విగ్రహాలను ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. ఇంట్లో దేవుడి మందిరంలో నంది విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే కుటుంబ సభ్యుల మధ్య ఉండే విభేదాలు తొలగిపోయి కుటుంబ సమస్యలు తీరిపోతాయి. నంది మీద ఆసీనుడైనా లేదా ధ్యాన ముద్రలో ఉన్న ఆ పరమేశ్వరుడి విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం వల్ల కలహాలు కుటుంబంలో మటుమాయమైపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం పెరుగుతుంది. పిల్లల ఏకాగ్రత శక్తి వృద్ధి చెందుతుంది. దీనితో పాటు అన్ని రకాల బాధలు, రోగాల నుండి విముక్తి లభిస్తుంది. నంది విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం వల్ల శివుడు సంతోషిస్తాడని vastu శాస్త్రం చెబుతోంది. కాబట్టి నంది విగ్రహాన్ని ఇంట్లో ఉంచాలి. నంది విగ్రహానికి ప్రతిరోజు పూజలు చేయాలి. శివలింగానికి ఎంతగా ప్రాధాన్యత ఇస్తారో నంది విగ్రహానికి కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి. రోజు పూజలు చేస్తూ ఉండాలి.